ప్రధాని మోదీ మే రెండున ఏపీ రాజధాని అమరావతికి రానున్నారు. రాజధాని పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయనున్నారు. భారీ బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ప్రధాని సభా వేదిక వద్దకు వెళ్లే సమయంలో ఆయన ప్రత్యేక విగ్రహాన్ని తిలకించే విధంగా ఏర్పాట్లు చేశారు. ఆటోమొబైల్ స్క్రాప్తో చేసిన మోదీ విగ్రహంతో పాటు welcome Amaravati letters కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. ఇందుకోసం ఇప్పటికే ఒక స్టాండ్ ఏర్పాటు చేశారు. తెనాలికి చెందిన సూర్య శిల్పశాల శిల్పులు కాటూరు వెంకటేశ్వరరావు, ఆయన తనయులు రవిచంద్ర, సూర్యకుమార్ మోడ్రన్ ఆర్ట్లో నిష్ణాతులు. ఇప్పటికే ఎన్నో రకాల విగ్రహాలను తయారు చేసి ప్రత్యేక ప్రదర్శన కూడా ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగానే ఐరన్ స్క్రాప్తో తయారు చేసిన మోదీ విగ్రహం కూడా ఉంది. ఆటోమొబైల్ రంగంలో ఉపయోగించే నట్టులు, బోల్టుల సహాయంతో విగ్రహాన్ని తయారు చేసి బెంగళూరు పంపించారు. ఆ విగ్రహం అందరి ప్రశంసలు అందుకోవడంతో అదే తరహాలో అనేక విగ్రహాలు తయారు చేస్తున్నారు. ప్రముఖుల విగ్రహాలతో పాటు బైసన్, జీపు, సింహం, సైకిల్ వంటి వస్తువులను స్క్రాప్తో తయారు చేశారు. ఈ క్రమంలోనే ప్రధాని మోదీ అమరావతి వస్తున్న సందర్భంగా అనేక విగ్రహాలను తయారు చేశామని, వాటిని సభ వద్ద ప్రదర్శనగా ఉంచేందుకు అనుమతి తీసుకున్నట్లు ఆయన తెలిపారు. సభ వద్ద మోదీ విగ్రహంతో పాటు ఎన్టీఆర్, బుద్ధుడు, సింహం, సైకిల్తో పాటు తెలుగుదేశం పార్టీ సింబల్ను కూడా ఐరన్ స్క్రాప్తోనే తయారు చేసి ప్రదర్శనకు ఉంచారు. వీటితో పాటు అమరావతి పేరును కూడా తీగతో ఆకట్టుకునేలా రూపొందించారు. వీటన్నింటినీ సభకు వచ్చే ప్రముఖులతో పాటు ఇతరులు తిలకించాలనేదే తమ కోరిక అని శిల్పి రవిచంద్ర తెలిపారు.
అమరావతి అంటే బుద్ధుడు కాబట్టి ఒక ఐరన్ స్క్రాప్తో చేసిన ఒక భారీ బుద్ధుడి విగ్రహాన్ని, అలాగే నరేంద్ర మోడీ గారి విగ్రహాన్ని, మరి నరేంద్ర మోడీ గారికి మేక్ ఇన్ ఇండియా అనేది ఆయన కాన్సెప్ట్ కాబట్టి ఆ మేక్ ఇన్ ఇండియా భారీ సింహాన్ని కూడా దాన్ని తయారు చేయడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి పద్మశ్రీ ఎన్టీ రామారావు గారి ఐరన్ స్క్రాప్ విగ్రహాన్ని, అలాగే ఒక ఆయన తెలుగుదేశం పార్టీ సైకిల్ని, గుర్తుని ఐరన్ స్క్రాప్తో మరి ఒక భారీ దాదాపు ఇది యాభై అడుగుల పొడవుతోటి వీటన్నిటినీ ఒక శిల్పంలాగా రూపొందించాం. పునర్నిర్మాణ వేదిక వద్ద ప్రదర్శించాలన్న ఉద్దేశంతో మరి దీన్ని తయారు చేయడం జరిగింది.
తెనాలి ప్రాంతం శిల్పకళకు పెట్టింది పేరని గతంలోనూ అనేక అవార్డులు పొందినట్లు శిల్పులు తెలిపారు. మోదీ విగ్రహంతో పాటు ఇతరుల విగ్రహాలను ఆకట్టుకునేలా రూపొందించిన శిల్పులను పలువురు అభినందిస్తున్నారు.